లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. ఆహ్వానిద్దామా, అర్ఘ్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెర అభిషేకిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెర అభిషేకిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోనే కోవెల కడదామా. పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా, లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి. మగువుల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట.
లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణకే పరవశముంది భక్తుల బ్రోచెనట. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగళనంతా మంగళమనరమ్మ. మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, మంగళ గౌరికి అంగళనంతా మంగళమనరమ్మ. అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా, మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా, మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా.